రైతు భరోసా మార్గదర్శకాలను ప్రభుత్వం జారీ చేసింది. ఈ నెల 26 నుంచి పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఏడాదికి ఎకరాకు 12,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని ఉత్తర్వుల్లో వెల్లడించింది. భూభారతిలో నమోదై సాగు యోగ్యంగా ఉన్న భూములకే రైతు భరోసా ఇవ్వనున్నట్లు పేర్కొంది. R.O.F.R పట్టాదారులకు వర్తింపజేస్తున్నట్లు తెలిపింది. ఫిర్యాదుల పరిష్కారం బాధ్యత జిల్లా కలెక్టర్లకు అప్పగిస్తున్నట్లు అందుకు సంబంధించిన ఉత్తర్వులను తెలుగులో జారీ చేసింది.
రైతు భరోసా కింద ఈ నెల 26వ తేదీ నుంచి పంట పెట్టుబడి సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు సంబంధించి మార్గదర్శకాలు జారీ చేసింది. రైతు భరోసా పథకం 2025 మార్గదర్శకాలతో కూడిన ఉత్తర్వును వెలువరించింది. రైతులకు సంబంధించిన అంశంలో పూర్తి స్పష్టత ఉండాలన్న ఉద్దేశంతో తెలుగులోనే ఉత్తర్వులు ఇచ్చింది. రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించడం ద్వారా వ్యవసాయ ఉత్పాదకత పెంచవచ్చంది. ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు ఆధునిక పద్ధతులను ఆచరించేందుకు అవసరమైన వనరులను సేకరించడానికి వీలు కల్పించవచ్చని ప్రభుత్వం తెలిపింది. భరోసా అనేది గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుందని పేర్కొంది. పంట పెట్టుబడి సాయాన్ని ఏడాదికి ఒక ఎకరాకు 12,000 రూపాయలు పెంచినట్లు తెలిపింది. ఇప్పటి వరకు ధరణి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూ విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సాయం అందించాలని సర్కారు ఉత్తర్వుల్లో వెల్లడించింది. వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుంచి తొలగించాలని స్పష్టం చేసింది. అటవీ హక్కుల చట్టం R.O.F.R పట్టాదారులు కూడా రైతు భరోసాకు అర్హులని ప్రభుత్వం తెలిపింది. పెట్టుబడి సాయాన్ని రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేయాలని ఆదేశించింది. వ్యవసాయ శాఖ సంచాలకులు ఈ పథకాన్ని అమలు చేస్తారని, IT భాగస్వామిగా నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ వ్యవహరిస్తుందని పేర్కొంది. జిల్లాల్లో పథకం అమలు, ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించి ఆయా జిల్లాల కలెక్టర్లు బాధ్యులుగా ఉంటారని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది.